స్వాగతం సుస్వాగతం సింపుల్ గా చెప్పాలంటే ఇప్పుడు జరగబోయేది ఒక అద్భుతం ఇంకొంచెం ఎక్కువగా చెప్పాలంటే మహాద్భుతం ఈ సరిగమల యుద్ధం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు శ్రీ మంచు వెంకటాజలపతిరావు గారి సంగీత ప్రస్థానం కొనసాగుతూ వస్తుంది ీతమే ఊపిరిగా పాడటమే జీవితంగా మలుచుకున్న మహామనీషింకటా చలపతిరావు గారు నావ్ వి వెల్కమ్ పద్మశ్రీ శ్రీ వెంకటా చీకొట్టబోయేది మాత్రం ఇప్పుడిప్పుడే సరిగమలలో ఓనమాలు దిద్దుకుంటున్న ఒక యువకుడు గొప్ప సింగర్ అయ్యి వస్తానని ఛాలెంజ్ చేసి వచ్చిన ఈ యువకుడు తను పాడిన పాటలతో జూనియర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యంగా అందరి మన్ననలు పొందుతూ ఎదుగుతున్నాడు ఒక పెద్ద సింగర్ కావాలన్నదే అతని లక్ష్యం ఈ పోటీలో ఈ యువ గాయకుడు గెలుపొందితే అతనికి స్టార్ ఇమేజ్ వస్తుంది నా వి వెల్కమ్ జూనియర్ బాలు సక్సెస్ గ్రాండ్ సక్సెస్ ఏంట్రా సక్సెస్ ఏమైంద్రా ఒక పెద్ద సింగర్ నోడించాను రా జనాలు చప్పట్లు గోల్డ్ కప్పులు ఆటోగ్రాఫ్లు ఫోటోగ్రాఫ్లు అబ్బో అసలు ఎస్పీ బాలు కన్నా గొప్ప సింగర్ అవుతానని చెప్పి గెలవడం కాదురా రియల్ లైఫ్ లో గెలవాలరా గురుగారు బాలుగారు ఆశీస్సులుంటే ఎర్రగా తీసేస్తా ఇంతకీ కల్లో ఓడించింది దాస్ నా నారాయణ అసలు సంగీతం స్పెల్లింగ్ కూడా తెలియని అతను నా కల్లోకి సంగీత విద్వాంసుడు గటపలో వచ్చాడు ఎవర్రా ఎవరి పేరు చెప్తే నాకు సుల్మని కాలుతుందో ఎవరిని చూస్తే నా కోపం పట్టాలు తప్పుతుందో ఎవరి గొంతు వింటే నా చెవులు చెవ్వులు ఎడుస్తాయో అయినరా మాతా అన్నపూర్ణేశ్వరి కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి అఖిలాండేశ్వరి బ్రహ్మాండేశ్వరి జై శంభవి దేవుణ్ణ సారు పూజలో ఉన్నారు సౌండ్ తగ్గించమని చెప్పు బాబు మా సార్ పూజ మొదలు పెట్టారు సౌండ్ ఆపండి అది పూజ రిక్షా బండ్లో పాలకోవామినట్టు రైల్వే స్టేషన్ లో మామిడి తాండ్రా అమ్ముతున్నట్టు వచ్చే శబ్దాన్ని పూజ అనరు దాన్ని సౌండ్ పొల్యూషన్ అంటారయ్యా నేను వస్తున్నానని చెప్పు మా ఎవరిని ఈ గ్రేట్ సింగర్ ని చూసా మా వాడు ఫ్యూచర్ బాలు బాలా ఫుడ్ బాల కాదు ఎస్పి బాలు ఎస్పి బాలు వీడా బాబు రోజుకి పొద్దుంత ముఖ్యం ఆశకి హద్దు అంత ముఖ్యం మీలాంటి పిల్ల బుడంకాయ బ్యాచులర్స్ ఏ రోజుకి ఏ నాటికి ఏదీ సాధించలేరు కానీ ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకో జనరేషన్ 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 ఆ జనరేషన్ లో ఉన్నవి అసలు మీ జనరేషన్ లో లేనివి సాధన కృషి పట్టుదల అవి ఉండబట్టే ఎస్పీ బాలు గానగద్దరువుడయ్యాడు అనుకున్నది సాధించగలిగాడు కానీ మీ జనరేషన్ నిద్ర లేవగానే స్నానం చేయకుండా కింద చిరిగిపోయిన ప్యాంటు పైన నలిగిపోయిన చొక్కా వేసుకునే మోటార్ బైక్ మీద ఊరంతా బరాదురుగా తిరగడం సాయంత్రం అవగానే ఐ మీన్ ఈవినింగ్ అమ్మాయిల్ని పబ్బుకు తీసుకెళ్లడం పబ్బులు తైతక్కి బొద్దు దాకా నిద్ర లేవకపోవడం అదొక ఫ్యాషన్ దాని పేరు లైఫ్ స్టైల్ చిచి ఫాల్ట్ మీ జనరేషన్ లోనే ఉంది పాత మొతక చొక్కా డైలాగులు చెప్పొద్దు కెప్టెన్ నేను నేను అదే చెప్తున్నాను జనరేషన్ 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 అసలు ప్రాబ్లం అంతా మీ జనరేషన్ లో ఉంది ఎక్కువ అరే మేము మనసుకు నచ్చిన పనులు చేస్తే మేము చెడ్డ వాళ్ళమా మా సొంత నిర్ణయాలు తీసుకుంటే దారి తప్పిన వాళ్ళమా అస్సలు మీ జనరేషన్కి కి ప్రేమకి పెత్తనానికి పెద్ద తేడా తెలియదు అయినా మా జనరేషన్ లో సచిన్ టెండూల్కర్ ఓ రహమాన్ ఓ కోనేరు హంపి ఓ ఓ సానియా బిర్దా అబ్బో ఇంకా చాలా మంది మీ జనరేషన్ వాళ్ళు ముక్కి ముక్కి చేసిన పనులన్నీ మా జనరేషన్ వాళ్ళు ఈజీగా చేసుకుని మిమ్మల్ని దాటుకుని వెళ్ళిపోయారు ఒక్కటి గుర్తు పెట్టుకోండి మేము పార్టీలో తిరిగిన డిస్కోల్లో ఎగిరినా మా యూత్ బాధ్యతని మర్చిపోదు కెప్టన్ ఏంటి అసలు మిమ్మల్ని కాలిలో ఉంచిన ఆ వేస్ట్ గ్రో ప్రెసిడెంట్ ప్రముఖడెక్కడ అడ్డిందుకు పెట్టావరా గుడుగు అవాయిడ్ చేస్తున్నావాడు ఎవడైన మిమ్మల్ని అవాయిడ్ చేస్తాడా స్వామి ఐ మీన్ మిమ్మల్ని అవాయిడ్ చేసి ఎవడైనా బతకలేడా అని ఆ వంకర బేచి ఈ కాలిలో ఉండకూడదు మీరు ఉన్నారుగా ప్రెసిడెంట్ వాళ్ళని ఖాళీ చేయించటానికి మీరు ఉన్నారు కదా అని పైగా రెంట్ ప్రాంప్ట్ గా ఉంటుంది ఆ జుట్టుపూలు కూడా ఉన్నాడే వాళ్ళ మావగాడు ఓన్ ఫ్లాట్ అండి బాబుది నిన్న ఈ కాలనీకి ప్రెసిడెంట్ చేసింది ఎవరు ఎవరే సార్ ఇక్కడ రాకముందు ఏం చేసేవాడు ఏదో చిన్న చిల్లర కొట్లు గోచి పెట్టుకుని ప్లాట్ఫామ్ మీద బజ్జీలు అమ్మేవాడు మరి ఆ గోచి కూడా పెట్టుకోపోతే బాగుంది సార్ నర్వై నీకు ఎన్నో సహాయం చేశారు సే ఎస్ ఆర్ నో అప్పుడు ఎప్పుడో ఒకసారి హెల్ప్ చేసి లైఫ్ లాంగ్ దొబ్బుతారేంటి సార్ అదే తను అందరి కాదు సార్ ఇప్పుడు నన్ను ఎంజాయ్ అంటారో తవ్వరి సెలవు ఇవ్వండి సార్ వాళ్ళు వీక్ పాయింట్ తెలుసుకో మందు కొడుతున్నప్పుడు ఎవరికీ తెలియకుండా అమ్మాయిని తెచ్చుకున్నప్పుడు రెడ్ డిహెండెడ్గా పుట్టుకో ఆ పంచాయతీ పెట్టి వాళ్ళని చూసేస్తాను ఓకే సార్ రెండు రోజులు నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ కావాలి సార్ ఈమెంటురా సౌండు మై టైల్స్ వేస్ట్ అని పనికి మారిన పనులు మాని పనికొచ్చే పనులు చేసుకోమ్మని మూసుకుని లోపలికి వెళ్ళిపోమని వార్నింగ్ ఇస్తున్నా సార్ వాడన్నది ఇంత కుయ్యి దానికి ఇంత లెక్త చూసారా కెప్టెన్ గారు నాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయించే బాధ్యత నాది ఇక నుంచి నేను నిద్రపోయేది మా ఇంట్లో కాదురా అయ్యో పాపం ప్లాట్ఫామ్ మీద మీ గుండెల్లో అబ్బు నీ కోసం ఖాళీ పెట్టుకున్నా హరియామణి దోశ ఏమిటి రుచి పచ్చి లేకుండా చప్పగా ఉంది మీరు తిన్నది దోశ కాదు అరిటాకు

మా ఇంటికి వస్తుంది కాబట్టి ఇక నుంచి మా బిడ్డ షీజ్ ఇన్ సేఫ్ అండ్ ఆ ధైర్యంతోనే పంపిస్తున్నాను మిత్రమా హైదరాబాద్ లో మీ కాలనీలో నా చేతి ఇల్లు కనిపించావుగా దాన్ని కాస్త క్లీన్ చేయించి పెట్టు మా అమ్మాయి అక్కడే ఉంటుంది రీసెర్చ్ కది వీలుగా బట్ అన్ కండిషన్ అమ్మాయి ఉండటం మాత్రమే అక్కడ తినటం గినటం అన్ని మన ఇంట్లోనే శ్రావ్య నా కూతురు కాదు నా ప్రాణం రా నా బంగారాన్ని వదిలి అసలు ఎప్పుడు ఉండలేదు అందుకే జాగ్రత్త అంటున్నా అమ్మాయి యోగక్షేమాల గురించి ఆలోచించు షీఈ్ ఇన్ సేఫ్ హ్యాండ్స్ దట్ ఈస్ మై ప్రామిస్ అలాగే మిత్రమా చెల్లెమ్మని అడిగానని చెప్పు నిన్ను అడిగానని చెప్పంటున్నాడు అదేదో నువ్వే అడుగు చెల్లెమ్మా మావాడు అలాగే ఉన్నాడు అదేంటో అన్నయ్య అలాగే ఉన్నారు అప్పటికి ఉప్పు కారం తగ్గించే పెడతాను ఈ మొక్క నాకు అర్థమైంది ఇది సరసమే కదండి నువ్వు తొందరలోని గొప్ప సింగర్ అవ్వాలని సాయిబాబా గుడికెళ్ళి అర్చన చేయించుకుని వస్తున్నాను చంద్రహాస్ ఏదైనా కొత్త పాట రాసావా ఎక్కడ వసు టిఫిన్ తింటే కదా మంచి థాట్స్ వచ్చేది మీ సంస్థనకర్స అందుకే మీ అందరికి టిఫిన్ తీసుకొచ్చా ఓ వెయ్ వసు టిఫిన్ తెచ్చిరోయ్ అది కదే వసు ఏదో చిన్న మ్యూజిక్ ఫంక్షన్ లో వెళ్చాం ఫ్రెండ్స్ అయ్యాం ఆ తర్వాత టిఫన్ లు డబ్బా తెచ్చేస్తూ ఉంటావు తిరిగి అడగవు నీ రుణం ఎలా తీర్చుకోవాలి సింపుల్ రా మనంంతా కలిసి వసు పెళ్లి చేసాం అంటే క్రోణ దిర్పతి ఐ అప్రెషియేట్డ్ అబ్బే క్యాటల్ రా బుల్్రనేంటి మీకు గుడ్ న్యూస్ లంచ్ కూడా తెచ్చావా కాదు కోరస్ పాడడానికి ఆడియో కంపెనీకి వెళ్ళాను అక్కడ ఎండికి నీ గురించి చెప్పాను పాట టేప్ చేసి తీసుకురమ్మన్నారు ఆయనకి నీ వాయిస్ నచ్చితే మీ లైఫ్ సెట్ అయినట్టే సూపర్ ఈ ఛాన్స్ చాల రా ఎర్రగా ఒరే ఒక మంచి లిరిక్ రాయరా సూపర్ గా ట్యూన్ చేసి పాడస్తాను ఇదిగో దీంట్లో రికార్డ్ చేయ్ ఒరే బాలు నన్ను కాఫీ టే దగ్గర డ్రాప్ చేయాలిరా రాజేశా బారు వెనకాల ఒక అమ్మాయి హై చెప్పి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు పొద్దున్న అమ్మాయిని వెనకేస్తున్న వెళ్లి తెరావు చూడమ్మా వాడితో జాగ్రత్తగా ఉండాలి ఈజ్ అ బ్యాట్ కాయ్ ఫండ్ షిప్ చేసేటప్పుడు ముందు వెనక చూసి చేసుకోవాలి డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు ముందు చూస్తా సజెషన్ అట్ ప్రైజర్ వార్మింగ్ మన కారుని వెనక నుంచి ఎవరు గుద్దినట్టున్నారు లేదు సార్ మనం ఎవరి కారునో గుద్దాం అయితే పోలీస్ టిపిల్ మనం గుద్దిలే పోలీస్ చెప్పిన సార్ అక్కడ చూడండి దిగండి దిగను తీస్టర్ ఎంతో మంది పోలీసులకు చిన్నప్పుడు పఠాలు చెప్పిన మాస్టర్ నేను ఎంతో మంది మాస్టర్లకి ఊసలు లెక్క పెట్టించాను నేను రంజిత్ కుమార్ మై నేమ్